తాను ఒక వ్యాపారవేత్తగా నిత్యం బిజీ ఉంటూ సామాజిక సేవా కార్యక్రమాలు చేస్తున్నప్పుడు వాళ్ళ కుటుంబం గొప్పతనము ఏంటి అనేది పారిశ్రామికవేత్త అంబటి సునీల్ కుమార్ గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
పేరెంట్స్ కూడా అంతే ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే ఈరోజు నేను ఇక్కడ ఉన్నాను భూమి మీద అంటే వాళ్ళు లేనిదే నేను లేను. సో వాళ్ళు కూడా అంతే ఇంపార్టెంట్ నాకు. పేరెంట్స్కి ఒక చదువుకునే వరకు వాళ్ళది ఒక పాత్ర ఉంటుంది. చదువు తర్వాత మా వైఫ్దే అండి. వైఫ్ పేరు వచ్చేసి శ్రీలత. తను ఒక హౌస్ వైఫ్. తను బీఎస్సీ బీజెడ్సీ చేసింది. అండ్ మా పెద్దబాబు వచ్చేసి ఇప్పుడు క్వాల్కమ్లో జాబ్ చేస్తున్నాడు, సుశాంత్. అండ్ మా చిన్నబాబు వచ్చేసి సాత్విక్, ఆర్వీఎం మెడికల్ కాలేజ్లో ఫస్ట్ ఇయర్ మెడిసిన్ చేస్తున్నాడు. సతీమణి, ఎందుకంటే మీకు తెలుసు ప్రతి ఒక్క మొగోడి వెనకాల విజయము ఒక ఆడది ఉంటుంది అని చెప్తారు కాబట్టి దాంట్లో ఫస్ట్గా నా వైఫ్. ఎందుకంటే నేను కింద పడ్డా కానీ పైకి లేచినా కానీ ఎప్పుడు కూడా తను నా వెనకాల ఉంటుంది. మహబూబ్ నగర్లో పుట్టి అక్కడ తను చదువుకొని అక్కడ నుండి తను మేము పెళ్లి చేసుకున్న తర్వాత నా దగ్గరకు వచ్చి నా నమ్మకంతో తను ఉన్నందుకు నన్ను ఈ రోజు వరకు ముందుకు తీసుకెళ్తున్నందుకు తనకు నేను ఎప్పుడు ధన్యవాదాలు చెప్తాను. సతీమణి అని ఎందుకు అంటున్నానంటే బెటర్ ఆఫ్ అని అంటున్నాను. ఎందుకంటే అదే చెప్తున్నాను కదా, కొన్ని డౌన్ఫాల్స్ ఉండేటివి. ఆ డౌన్ఫాల్స్లో ఎట్లా ఎదుర్కోవాలి, దానికి తన వంతు సహాయం ఏ విధంగా చేయాలి అనేది కూడా తను చెప్పేది. She is always with me అండి. ఎక్కువ టూర్స్ ఉంటాయి, మేము బయటికి వెళ్తుంటాం. సో అప్పుడు కంపెనీని మొత్తము తను ఇంట్లోనే ఉంటుంది. ఇప్పుడు మీకు తెలుసు అన్ని సీసీటీవీ కెమెరాలు వచ్చేసి తను మానిటరింగ్ చేస్తుంటుంది. ఎవరేం పని చేస్తున్నారు ఏంటి అనేది కూడా తను చూసుకుంటూ, నేను లేనప్పుడు తను అవన్నీ ఇంట్లో కూడా చెక్ చేసుకుంటూ తను చూసుకుంటుంటుంది.